హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో ట్యాక్సీ డ్రైవర్ల కోసం కొత్తగా వాహనమిత్ర పథకాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నారు. రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో అర్హులైనటువంటి ప్రతి ఒక్క ఆటో ట్యాక్సీ డ్రైవర్లకు ఆర్థిక సహాయం కింద 15,000 రూపాయలను దసరా పండుగ కానుకగా వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లకి జమ చేయబోతున్నామని సభాముఖంగా అయితే చెప్పారనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి అర్హతలు ఏమిటి, అనర్హతలు ఏమిటి, కొత్తగా ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఈ వివరాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో క్లియర్గా అయితే చెప్పున్నాను. ఇంకా ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే ఆ వీడియోలోకి వెళ్ళైతే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. ఇకపోతే ఈరోజు సాయంత్రం ఈ పథకానికి సంబంధించి కొత్త తేదీలు అయితే అనౌన్స్ చేశారనమాట. అంటే కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు, ఏ తేదీ లోపల అప్లై చేసుకోవాలి, అండ్ అదేవిధంగా వెరిఫికేషన్స్ ఎప్పటి లోపల జరుగుతాయి, ఇక ఫైనల్ ఎలిజిబుల్ లిస్టులు ఏ తేదీన రిలీజ్ కాబోతున్నాయి, అండ్ అదేవిధంగా 15,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లకి ఏ తేదీన అయితే జమ చేయబోతున్నారు, ఈ వివరాలకు సంబంధించి షెడ్యూల్ అయితే ఒకటి రిలీజ్ చేశారు. ఓకేనా? ఈ షెడ్యూల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. దీంతో పాటుగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, ఓకేనా, ఆ అప్లికేషన్ ఫామ్తో కూడా ఏమేమి డాక్యుమెంట్స్ అనేటువంటివి యాడ్ చేసుకోవాలి, ఈ వివరాల గురించి కూడా మీకు క్లియర్గా చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అని అనిపించినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకన్ క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకోండి. ఒకసారి Telegram Group కూడా విజిట్ చేయండి, మీకు యూజ్ అయ్యే కంటెంట్ అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెట్టున్నాను. లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే రాష్ట్రంలో వాహనమిత్ర పథకాన్ని అయితే అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో భాగంగా చెప్పారనమాట. అయితే గతంలో ఈ యొక్క పథకం కింద 10,000 రూపాయలు ఆర్థిక సహాయం కింద అయితే అందించేవాళ్ళు అనమాట. గతంలో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఓకేనా? అయితే మనకు దీనికి సంబంధించినటువంటి షెడ్యూల్స్ గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా చూడొచ్చండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. లేదు అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఈ యొక్క ఇన్ఫర్మేషన్, మీరు అక్కడికి వెళ్ళి కూడా చదువుకోవచ్చు. ఓకేనా? సో 12వ తారీఖున అనగా రేపటి రోజున మనకు ఆల్రెడీ ఇప్పటికే ఈ యొక్క జిఎస్డబ్ల్యూ విభాగం వద్ద ఉన్నటువంటి 2,75,000 మంది డ్రైవర్ల డేటాను గ్రామ వార్డు సచివాలయాలకైతే పంపించబోతున్నారు రేపటి రోజున. ఓకేనా? సో ఇక మనకు 17వ తారీఖు నుంచి కొత్తగా దరఖాస్తులు చేసుకునేటువంటి వాళ్ళకు గ్రామ వార్డు సచివాలయాల నుంచి దరఖాస్తులు అయితే తీసుకోబోతుంది. ఎప్పటి వరకు? 19వ తేదీ వరకు అయితే మీరు దరఖాస్తులు చేసుకోవచ్చు అనమాట కొత్త లబ్ధిదారులకు సంబంధించి.
ఓకేనా? ఇకపోతే మనకు 22వ తారీఖు లోపల ఫీల్డ్ వెరిఫికేషన్స్ అయితే జరుగుతాయి అన్నమాట. అది గ్రామ వార్డు సచివాలయాల్లో వచ్చేసి digital assistant and welfare assistants, ఇక ఎంపీడీఓ ఆఫీస్లో వచ్చేసి మున్సిపల్ కమిషనరు అండ్ అదేవిధంగా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో వెరిఫికేషన్స్ అయితే జరుగుతాయి. ఇకపోతే ఫైనల్గా మనకు 24వ తారీఖున తుది జాబితా అయితే రిలీజ్ చేయబోతున్నారు అనమాట. ఆ రోజున మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఇకపోతే 1/10/2025 అంటే అక్టోబర్ 1వ తారీఖున గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అయితే బ్యాంక్ ఖాతాలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి మీకు 15,000 రూపాయలు వచ్చి 1వ తారీఖునైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ వరకు క్లియర్ అని అనుకుంటున్నాను. సో ఈ షెడ్యూల్స్ అనేటువంటివి ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఉంటుంది, మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి వివరాలు అయితే ఫిల్ చేసుకోవాలి, దీనికి ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ గురించి అయితే చూద్దాం. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారండి, ఇది మనకు అప్లికేషన్ ఫామ్ అన్నమాట. ఓకేనా? మీరు గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళి అప్లై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఆల్రెడీ చెప్పారు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీకు కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నాము అని. ఓకేనా? ఇకపోతే ఈ యొక్క అప్లికేషన్ ఫామ్లో మీరు ఏమేమి ఫిల్ చేసుకోవాలి, ఫస్ట్ వచ్చేసి మనకి యొక్క సెక్రటరియట్ నేమ్ అండ్ అదేవిధంగా వాళ్ళ మనకు ఈ డీటెయిల్స్ అనేటువంటివి అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. ఇకపోతే name of the applicant first వచ్చేసి, దాని తర్వాత రేషన్ కార్డు నంబరు. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఇక్కడ చూడొచ్చు ఫ్యామిలీ డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, సో నేమ్స్ వైజ్గా వాళ్ళ యొక్క నేము అండ్ అదేవిధంగా ఆధార్ నంబరు, వాళ్ళతో మీకు రిలేషన్ ఏంటి, వాళ్ళ యొక్క age, date of birth, gender. So ఎంతమంది ఉంటే అంతమంది నెంబర్, అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇక్కడ డీటెయిల్స్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇకపోతే అప్లికెంట్ ఎవరైతే ఉంటారో దరఖాస్తుదారులు వాళ్ళ యొక్క ఆధార్ నంబరు అండ్ అదేవిధంగా మొబైల్ నెంబర్ అయితే రాసుకోవాలన్నమాట. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి ఇక్కడ రిలీజియను, క్యాస్ట్, సబ్ క్యాస్ట్. ఇకపోతే మీ యొక్క ప్రజెంట్ అడ్రస్, మీరు ప్రస్తుతం ఎక్కడున్నారో ఆ అడ్రస్, డిస్టిక్, మండలము, కార్పొరేషన్ అయితే కార్పొరేషన్, ఇకపోతే కాన్స్టిట్యున్సీ, ఇక పంచాయతీ, వార్డు నెంబరు, అదేవిధంగా land mark, street, door number ఇవన్నీ కూడా పెట్టుకోండి. మీకు ఉంటే పెట్టండి, లేదంటే నో నీడ్, అవసరం లేదు. డిస్టిక్, మండలము, విలేజ్ నేము అవైతే పెట్టుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఇకపోతే అన్నిటికంటే ముఖ్యంగా జాగ్రత్తగా గమనించండి ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ అండి. సో ఎందుకంటే మీకు ఈ 15,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్స్కే జమ చేయబోతున్నారు కాబట్టి బ్యాంక్ డీటెయిల్స్ జాగ్రత్తగా పెట్టేటప్పుడు చెక్ చేసి ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని అయితే పెట్టుకోండి. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నెంబరు, ఇక అకౌంట్ హోల్డర్ నేమ్, ఇకపోతే name of the bank, మీ యొక్క బ్యాంక్ నేమ్, దాని తర్వాత బ్రాంచ్, ఇక ఫైనల్గా IFSC code. Okay, so నాకు తెలిసి బెస్ట్ బ్యాంక్ అకౌంట్ ఏది అంటే పోస్టల్ బ్యాంక్ అకౌంట్ అయితే చెప్తానండి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్కు NPCI link, అదేవిధంగా ఈకేవైసీ అప్డేట్ అన్నీ కూడా చేసిస్తారు. మీరు మళ్ళీ సపరేట్గా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు.
సో ఇక మీ దగ్గర వేరే బ్యాంక్ అకౌంట్స్ ఉన్న నో నీడ్, వాటికి ఎన్పిసిఐ లింక్ పెట్టుకోండి. అండ్ అదేవిధంగా ఈకేవైసీ పూర్తి అయితే చేయించుకోనండి. ఓకేనా? సో ఇకపోతే వెహికల్ డీటెయిల్స్ సంగతి అయితే చూద్దామండి. వెహికల్ నెంబర్ పెట్టుకోవాలి. దాని తర్వాత వెహికల్ ఎవరి పేరు మీద ఉందో ఆ ఓనర్ నేము. సో వెహికల్ ఎవరి పేరు మీద ఉంటేనే వాళ్ళ పేరుతోనే అప్లై అయితే చేసుకోవాలన్నమాట. అలా వాళ్ళ డీటెయిల్స్ పెట్టి అప్లై చేసుకోవాలండి. దాని తర్వాత ఫాదర్ నేము, దాని తర్వాత ఎఫ్సి వ్యాలిడ్ అప్ టు, ఓకేనా, మనకు వ్యాలిడ్ అప్ టు ఇక్కడ ఇచ్చున్నారండి. నెక్స్ట్ పోతే వెహికల్ క్లాస్ ఏంటి, దాని తర్వాత హోల్డర్ నేము, ఫాదర్ నేము, ఇక valid up to class of vehicle, ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవాలన్నమాట. డ్రైవింగ్ లైసెన్స్ డీటెయిల్స్ ఇక్కడ, వెహికల్ డీటెయిల్స్ ఇక్కడ, DL number, DL holder name, father name, DL valid up to అంటే ఎక్స్పైరీ డేట్ అనమాట. ఇక క్లాస్ ఆఫ్ వెహికల్స్. సో ఈ రెండు డీటెయిల్స్ అయితే ఫిల్ చేసుకోవాలి జాగ్రత్తగా మీరు. ఫస్ట్ వచ్చేసి వెహికల్కి సంబంధించి, దాని తర్వాత డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఓకేనా? ఇక ఈ యొక్క అప్లికేషన్తో పాటుగా మీరు యాడ్ చేయవలసినటువంటి జెరాక్స్లు ఏమిటి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు మనకు. Applicants white ration card xerox and అదేవిధంగా ఆధార్ జెరాక్స్. నెక్స్ట్ ఇకపోతే క్యాస్ట్ సర్టిఫికేట్ జెరాక్స్ కూడా యాడ్ చేయాలి. అదేవిధంగా vehicle registration certificate in the name of the applicant, అంటే మీ యొక్క వెహికల్ వచ్చేసి ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంటుందో వాళ్ళ ద్వారా మీరు అప్లై అయితే చేయించుకోవాలండి. ఓకేనా? సో దాని తర్వాత వచ్చేసి ఈ యొక్క డ్రైవింగ్ లైసెన్సు. ఓకేనా? డ్రైవింగ్ లైసెన్స్ కూడా కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. ఇకపోతే bank account passbook first page xerox అయితే యాడ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఆ ఫస్ట్ పేజ్ జెరాక్స్లో వచ్చేసి మీ bank account number, IFSC code, bank branch ఏంటి, బ్యాంక్ నేము అవన్నీ కూడా ఉండాలన్నమాట. ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. సో మీ యొక్క వెహికల్ ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిందో సో లైసెన్స్ కూడా వాళ్ళదైతే ఉండాలన్నమాట. సో వెహికల్ ఎవరి పేరు మీద ఉంటుందో వాళ్ళ పేరు మీద మీరు అప్లై చేసుకోవాలి కాబట్టి లైసెన్స్ కూడా వాళ్ళ పేరు మీదే ఉండాలి. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. ఓకేనా? వాళ్ళ జెరాక్స్ అన్నింటిని కూడా సబ్మిట్ చేసుకోవాలి. మీకు ముందు ముందే చెప్తున్నాను. ఓకేనా? సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనించి మీరు అప్లై అనేటువంటిది అయితే చేసుకోండి. సో మీకు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఒకసారి వెళ్ళి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ఇంకా క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. Thanks for watching this one.